Welcome to R R ninety nine news. Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ హరికృష్ణ ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగ నిమజ్జనం, వినాయక మండపాల వద్ద తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలపై సమీక్ష సమావేశం నిర్వహించారు. వినాయక చవితి పండుగ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా శాంతియుత వాతావరణంలో పండుగ నిర్వహించుకునేలా అందరూ సహకరించాలని అన్నారు. ఈ సమావేశంలో బెల్లంపల్లి తహసీల్దార్, మున్సిపల్ చైర్పర్సన్, పోలీస్, విద్యుత్, మున్సిపల్, ఫైర్, హెల్త్, సింగరేణి అధికారులు, ప్రజాప్రతినిధులు, వినాయక మండపాల నిర్వాహకులు పాల్గొన్నారు.
వాళ్ళు క్రేన్లు రెండు క్రేన్లు పెడతారు సార్. సప్లై కూడా ఆడ స్ట్రీట్ లైట్ లైటింగ్ అంతా సింగరేణి సప్లై ఉన్నది సార్. ఇప్పుడు వీళ్ళు సప్లై ఇస్తే మున్సిపాలిటీ వాళ్ళంతా లైటింగ్ అరేంజ్ చేస్తారు సార్.
ఓకే.
ఆ, అంత.
కమిషనర్ రైల్వే స్టేషన్ అక్కడ ఉంది. ఇరిగేషన్ ఏ నెంబర్ ఉంది?
లైటింగ్ సార్, మా మున్సిపల్ నుంచి క్లీనింగ్, శానిటేషన్ క్లీనింగ్ చేస్తాము.
వాళ్ళ మీరే మరి.
ప్లస్ క్లీన్ క్లీన్స్ అని మన జిఎం గారు పెడతారు. నెక్స్ట్ లైటింగ్ అంతా అరేంజ్మెంట్స్ మేము చేసుకుంటాము. గుంతలు ఏవైతే అవన్నీ పూడ్చే బాధ్యత మున్సిపాలిటీ సార్.
ఓకే.
ఇంకేమైనా ఉంటే చెప్పండి సార్, ఇంకేమైనా మా మున్సిపల్ నుంచి.
సార్, ఒకటి ఆర్ఎన్బి కూడా ఒక లెటర్ పెట్టాను సార్. ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు చేస్తాం సార్. మేము టూ ల్యాక్స్ పెట్టుకొని చేస్తాను. ప్రతిసారి మున్సిపాలిటీ అమౌంట్ పెట్టడం కష్టం కదా సార్. పోయినసారి కూడా ఒక యాభై వేలు వరకు పెట్టుకొని చేసినాం సార్.
ఒక్కసారి ఫోన్ చేయండి.
ఒకసారి మీరు తరఫున కూడా ఒకసారి ఆర్ఎన్బి చెప్పండి సార్.
ఆర్ఎండ్బి అంటే గుంతలు తోడు.
ఆ, గుంతలు. ఎందుకంటే ఇప్పుడు మేము పెట్టాం సార్. మళ్ళీ నెక్స్ట్ వచ్చేది దసరాకైనా ఫ్యూచర్ కోసం ఒకసారి చెప్పండి మీరు.
ఓకే. ఇప్పుడు అక్కడ
Lighting electrical supply.
ముందుగా హ్యాపీ వినాయక చవితి. మన బెల్లంపల్లి పట్టణంలో ఉన్నటువంటి ముప్పై నాలుగు వార్డులలో ప్రతి ఒక్కరూ అన్ని మండపాలలో ఆ ఎటువంటి అవాంఛనీయ ఘటనలకు తావీయకుండా శాంతియుతంగా ఈ పనిని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా వినాయక నిమజ్జనం కొరకు ఈరోజు ఆర్డీఓ ఆఫీస్లో సమీక్ష సమావేశం జరిగింది ప్రతి ఒక్క ఆఫీసర్తో. మా మున్సిపాలిటీ నుంచి కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కాకుండా అన్ని ఏర్పాట్లు మేము చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు సంతోషంగా ఈ పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.